శివశక్తి స్వరూపులారా, ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల తర్వాత సప్తమి పోతుంది, అష్టమి వస్తుంది. కార్తీక మాసం శుక్లపక్షం అష్టమి కాబట్టి మీరు ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత యథాశక్తి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని ఎర్రని వస్త్రం పరిచి దానిపై కుంకుమ పోసి, అంటే పిడికెడు కుంకుమ పోసి దానిపై ఇత్తడి, వెండి, బంగారము మీకు వీలైన ప్రమిది పెట్టి దానిలో నెయ్యి పోసి ఒక ఒత్తి వెలిగించి అక్కడ రెండు అగరవత్తులు, చిన్న ప్రసాదం ఏదైనా ఉంచుకొని శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై రెండు నిమిషాలు చేయండి. ఈరోజు చాలా బాగుంటుంది. ఇదే ప్రకారంగా శుక్రవారం కూడా చేయవచ్చు. కార్తీక పూర్ణిమ పోయిన తర్వాత ఐదు శుక్రవారాలు ఇదే సమయం, అంటే ప్రదోష సమయంలో మీరు ఇలా చేయడం వలన మీకు సకల గ్రహదోషములు పోవడం, ఆర్థిక ఇబ్బందులు పోవడం కాగా రుణ విముక్తి కలుగుతుంది. శ్రేయస్సులు, ఆనందము అలవుకగా చేరుకు చేకూరుతాయి. శుక్రగ్రహం యొక్క అనుగ్రహంతో సకల భోగములు కూడా లభిస్తాయి. ఓం జయ శ్రీమాత.